నేను బెల్లం సాధం చేయాలనుకుంటున్నాను. దానికి కావలసిన పదార్థాలు: ఒక గ్లాసు బియ్యం తీసుకున్నానండి. ఒక అర గ్లాసు అర గ్లాసు కన్నా కొంచెం తక్కువ అండి. చూడండి, పెసరపప్పు. మీరు కావాలంటే పచ్చిపప్పు కూడా తీసుకోండి. చూడండి, మాదిరి కలపెట్టి కడిగేసుకుందాము. ఇప్పుడు నేను చెప్పాను కదండి బెల్లం సాధం చేసుకోవాలని. దానికి బియ్యం ఒక గ్లాసు, పెసరపప్పు ఒక కాలు గ్లాసు, నెయ్యి, ముంతమాడిపప్పు, ద్రాక్ష, ఏలక్కాయలండి. ఇంతే అండి. నేను ఇప్పుడు బియ్యం కడిగి పొయ్యి మీద పెడతానండి. చూడండి, స్టవ్ వెలిగించి పెట్టున్నాను పొంగల్కి. చూడండి, వాటరు ఈ లెవెల్ అండి. అంతే, మనం ఈ గీటు కడుక్కుంటే చాలండి, సరిపోతుంది. మనం ఇంకా పోయాల్సిన పని ఉండదు. కొంచెం పాలు పోసుకున్నామండి, ఒక అర గ్లాసు సరిపోతుంది. చూడండి, ఉడుకుతుంది కదా. కొన్ని ఒక టీ గ్లాస్ అండి, మనం టీ తాగుతాం కదా, ఆ గ్లాసు పాలు పోసుకునేద్దాము. మంట తగ్గించేద్దాము. మీడియంలో సన్న మంటలోనే ఉడికితే చాలా బాగుంటుంది. మంట తగ్గించానండి. ఉడికినాక చూపెడతాను. ఉడికిపోయింది కదా, ఇప్పుడు బెల్లం వేసుకుందాము. చూడండి, ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నానో ఆ కప్పుతో ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. పెసరపప్పు కాలు పప్పు కాలు గ్లాసు కదా అక్కడికి తీసుకున్నాను కదా, అందుకని ఒక గ్లాసు బెల్లం తీసుకున్నాను. ఇది కలపెట్టి కరిగేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు ఉన్నిద్దాము. ఇప్పుడే ఏలక్కాయ పొడి కూడా వేసేస్తాను. చూడండి, బెల్లం అంతా కరిగిపోయింది కదా. ఇప్పుడు ముంతమాడిపప్పు, ద్రాక్ష, బాదం రెండు మూడు వేసుకునేసి, మనకు కావాలంటే కొంచెం నెయ్యి వేసుకుందామండి. మేము వేసు నేను వేస్తాను, మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదండి. నేను ఒక స్పూన్ వేస్తాను. వేసి కలపెట్టి పెట్టేస్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బెల్లం సాదం చాలా బాగుంటుంది. ఉంటానండి.